బ్లాక్ గ్రానైట్ పరిశ్రమకు పుట్టినిల్లుగా ఉన్న ఖమ్మం జిల్లాలో గ్రానైట్ పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయింది. గ్రానైట్ పరిశ్రమ యజమానులు ఇక మేము పరిశ్రమలు నడపలేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రానైట్ పరిశ్రమల యజమానులతో సంప్రదించకుండానే రాయల్టీ పన్నును విపరీతంగా పెంచి వేసిందని వారు తెలిపారు. పరిశ్రమల్లో ఒక కట్టర్ మెషిన్కు నెలకు 16,000 రూపాయలు చెల్లిస్తున్నామని, గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులకు జీతభత్యాలు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని ఖమ్మం నుండి మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
ఖమ్మం పుట్టినిల్లు లాంటిది. అలాంటి గ్రానైట్ పరిశ్రమ నేడు వెలవెలబోతుందనే చెప్పాలి. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం గ్రానైట్ యజమానులకు తెలియకుండానే పూర్తిగా రాయల్టీ పెంచేసింది. దాదాపు 8,000 ఉన్నదాన్ని ఇప్పుడు డైరెక్ట్గా 16,000 చేసి గ్రానైట్ యజమానుల మీద భారాన్ని మోపింది. సో దీనిపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఖమ్మం గ్రానైట్ అసోసియేషన్ యజమానులు మనకు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారిగా వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, ఇప్పటికే గతంలో కూడా రాయల్టీ పెంచారని చెప్పేసి గ్రానైట్ పరిశ్రమ యజమానులుగా మీరు ఆందోళన నిర్వహించారు. సో ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్రానైట్ యజమానులతో సంప్రదించకుండానే రాయల్టీ కూడా చాలా ఎక్కువగా పెంచిందని చెప్పేసి మీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది, గ్రానైట్ పరిశ్రమ ఏ విధంగా ఉంది అంటే గతంలో బ్లాక్ గ్రానైట్కి ఖమ్మం పుట్టినిల్లుగా ఉండేది. సో ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
నమస్కారం అండి, నా పేరు పాటిబండ్ల యుగంధర్. నేను ఈ గ్రానైట్ అసోసియేషన్కి ఈ టర్మ్ నేను ప్రెసిడెంట్గా ఎలక్ట్ అవ్వటం జరిగింది. నా అనుభవం దాదాపు 30 సంవత్సరాల నుంచి నేను ఈ గ్రానైట్ ఫీల్డ్లో ఉన్నాను. దాదాపు కరోనా ముందు దాకా కూడా మాది గ్రానైట్ పరిశ్రమ బాగానే నడిచింది. కరోనా తర్వాత నుంచి కూడా బాగా కుంటుపడుతూ వచ్చింది. అంటే దీనికి అంతర్జాతీయ మార్కెట్లు కూడా కొంచెం డౌన్ అవటం ఒక కారణం. తర్వాత మాకు ముడి పదార్థమైన బ్లాక్ గ్రానైట్ క్వారీలు లీజులు చాలా కఠినతరం చేశారండి. ఈ జీవో నెంబర్ 18 నుంచి 26 దాకా ఏదైతే జీవోలు తీసుకొచ్చారో అది విపరీతమైన రేట్లు పెంచేసి క్వారీలు అనేవి కొత్త క్వారీలు రావటం అనేది దుర్లభం అయిపోయిందండి. తర్వాత గవర్నమెంట్ క్వారీలకు కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ మీద ఆక్షన్ పెట్టడం వల్ల కూడా ఒక్క క్వారీ కూడా ఇప్పుడు దాకా రాలేదు. కాబట్టి ఖమ్మంలో దాదాపు సుమారుగా 450 ఫ్యాక్టరీలు ఉంటే ఇవాళ 2 షిఫ్ట్లు నడిచే ఫ్యాక్టరీలు సుమారుగా 100 కంటే ఎక్కువ ఫ్యాక్టరీలు ఇవ్వండి. ఇంతమందికి ఉపాధి కల్పించే పరిశ్రమ సింగరేణి కాలరీస్ తర్వాత ఈ గ్రానైట్ పరిశ్రమే అండి. 450 ఫ్యాక్టరీలు ఉంటే ఒక టైంలో ఫ్యాక్టరీకి 20 మంది వేసుకున్నా కూడా ఇంతమంది ఉపాధి డైరెక్ట్గా, తర్వాత ఇండైరెక్ట్గా ట్రాన్స్పోర్టేషన్ కానీ లేకపోతే ఇంకా లోడింగ్ లేబర్ కానీ ఇవన్నీ కూడా ఉపాధి కలకలలాడుతూ ఉండేయాల్సిన గ్రానైటు ప్రభుత్వ అనాలోచిత చర్యల వలన పూర్తిగా కుంటు పడిపోయింది. ఎందుకంటే అనాల్సి వస్తుందంటే అనాలోచిత చర్యలని 8,400 ఉన్న రాయల్టీని సీనరేజ్ ఫీని ఒక్కసారి 16,000 చేయటం జరిగింది.
తర్వాత మాకు సబ్సిడీలు 2015 నుంచి పెండింగ్లో ఉన్నాయి. అది ఎంత ఖమ్మం మొత్తానికి తిప్పి కొడితే 19 కోట్ల సబ్సిడీలు. మేము కట్టే జిఎస్టీలు ఇవన్నీ సంవత్సరానికి చూస్తే ఎంత కడతాము, దాని మీద మాకు ఇచ్చే ఇదెంత. ఈ 19 కోట్లు అనేది వస్తే కొంచెం మళ్ళీ ప్రజల మీదనే అవి తిరుగుతాయి, మళ్ళీ ఫ్యాక్టరీలు కొంచెం కలకలలాడతాయి. అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. మేము ప్రజాప్రతినిధులకి, మంత్రుల గారికి అందరినీ కూడా కలుస్తున్నాము, రెగ్యులర్గా మా బాధలన్నీ చెప్పుకుంటున్నాము. కాస్త దయచేసి మా ముందు దయ ఉంచి ఈ క్వారీ లీజులు తొందరగా వచ్చేటట్లు, తర్వాత సబ్సిడీలు రిలీజ్ చేసేటట్లు, తర్వాత సీనరేజ్ ఫీ అన్నీ కూడా అలవి కాని భారాలు అయిపోయిన తరుణాన్న దాన్ని కాస్త తగ్గించి అందరికి కూడా ఆమోదయోగ్యమైన మార్గంలో నడపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అంటే సార్ చెప్పండి, గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా గ్రానైట్ యజమానులు ఒకేసారి మాకు చెప్పకుండా రాయల్టీ పెంచేశారని కూడా గతంలో కూడా చాలా ఆందోళన నిర్వహించిన పరిస్థితి గ్రానైట్ పరిశ్రమలో కనబడుతుంది. సో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే తరహాలో గ్రానైట్ యజమానులకు సంప్రదించకుండానే రాయల్టీని పెంచేస్తుందని చెప్పేసి అంటున్నారు. అసలు ఒక గ్రానైట్ పరిశ్రమ స్థాపించాలంటే ఎంత ఖర్చు అవుతుంది, అసలు దాంట్లో లాభం ఎంత వస్తుంది సార్ ప్రధానంగా?
మెగా టీవీ ప్రేక్షకులకు నమస్కారం. గ్రానైట్ పరిశ్రమ అనేది 40 సంవత్సరాల నుంచి ఖమ్మం జిల్లాకి తలమానికమై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ గ్రానైట్ హై డెన్సిటీ ఉన్నటువంటి క్వాలిటీ కలిగిన ఏకైక గ్రానైట్ ఖమ్మం జిల్లాకు ఉండటం అదృష్టం. అలాంటి గ్రానైట్ ఇవాళ ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ఈరోజు మసగబారిపోవటం దురదృష్టకరం. దీనికి కారణం ప్రభుత్వ చర్యలు కావచ్చు, మమ్మల్ని సంప్రదించకుండా 20% సీనరేజీ రా మెటీరియల్ మీద క్వారీల మీద పెంచటం వల్ల మా ఫ్యాక్టరీకి మూలమైనటువంటి రా మెటీరియల్ ఇచ్చేటటువంటి క్వారీల వారు మరలా మా మీద భారం వేయటానికి సన్నద్ధమవుతున్నారు. కాబట్టి అసలే మేమంతా మూలిగే నక్క మీద తాటిపండులాగా మా యొక్క ఫ్యాక్టరీలు చాలా ఇబ్బందికరంగా సబ్సిడీలు గత 12 సంవత్సరాల నుంచి రాకుండా జిఎస్టీలు పెంచటం మరియు రా మెటీరియల్ పెంచటం, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి వివిధ రకాల పవర్ ఛార్జెస్ కానివ్వండి, రకరకాల మైనింగ్ ఛార్జెస్ కానివ్వండి, ఇవన్నీ పెంచటం వల్ల భారమవుతుంది. మేము సుమారుగా 1,00,000 మంది పైచిలుకు నిరుద్యోగులకు భృతి కలిగించే అతిపెద్ద వ్యవస్థని నిర్వీర్యం చేయకుండా ప్రభుత్వ పెద్దలు, అధికారులు ఈ యొక్క సంస్థని నిలబెట్టే విధంగా రాయితీలు తగ్గించాలని మీ టీవీ ద్వారా మరొక్కసారి పెద్దల్ని కోరుకుంటున్నాం. నమస్తే, సెలవు.
చూశారు కదా, పూర్తిగా గతంలో బ్లాక్ గ్రానైట్కి పుట్టినిల్లుగా ఉన్నటువంటి ఖమ్మంలో గ్రానైట్ యజమానులు పూర్తిగా ఫ్యాక్టరీలు మూసేసే దిశగా పయనం చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు రాయల్టీ పెంచేశాయి. సో ఒక గ్రానైట్ ఫ్యాక్టరీలో ఒక కటర్ ఉంటే ఆ కటర్ పని చేసినా పని చేయకపోయినా ఖచ్చితంగా నెలకు 16,000 రూపాయలు ఖచ్చితంగా దాని మీద కట్టాల్సిందే. ఇటు మైనింగ్ ట్యాక్సులు, ఇటు జిఎస్టీలు కూడా పూర్తిగా మాకు ఆర్థిక భారంగా మారాయంటూ కూడా గ్రానైట్ యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. సో ప్రభుత్వాలు గ్రానైట్ పరిశ్రమల యజమానులను సంప్రదించకుండానే రాయల్టీని పెంచేయడం వల్ల మేము ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి గ్రానైట్ ఫ్యాక్టరీలను కూడా మూసుకోవాల్సి వస్తుందని చెప్పేసి అంటున్నారు. సింగరేణి సంస్థ తర్వాత అత్యధిక కార్మికులకు ఆసరాగా అండగా ఉంటున్న గ్రానైట్ యజమానులు కూడా ఈరోజు ఫ్యాక్టరీలు మూసేసే దిశగా పయనం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రభుత్వాలు ఇకనైనా స్పందించి గ్రానైట్ పరిశ్రమను ఆర్థిక సంక్షోభం నుంచి బయటికి తీసుకురావాలని చెప్పేసి కూడా అసోసియేషన్ బాధ్యులంతా కూడా ప్రభుత్వానికి విన్నవిస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా సమాచారం. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9tv, Khammam నుంచి.